చాలాసార్లు మన జీవితంలో మనం ప్రేమించే వ్యక్తి కోసం, లేదంటే మనం ఏదైనా రిలేషన్షిప్లో ఉన్నప్పుడు ఆ ఎదుటి పర్సన్ కోసం మనం ఏం చేస్తుంటామంటే చాలా ఇచ్చేస్తుంటాం కదా. మన లవ్ని ఇచ్చేస్తూ ఉంటాం, టైంని ఇచ్చేస్తూ ఉంటాం, మన హ్యాపీనెస్ని వాళ్ళతో అటాచ్ చేసి పెట్టుకుంటాం. మనం సంతోషంగా ఉండాలి అనుకుంటే అది వాళ్ళతో లింక్ చేసి పెట్టుకుంటాం. మన దగ్గర ఉన్నవన్నీ వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాం. కానీ ఈ ఇచ్చే ప్రాసెస్లో మనం గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే మనం ఇస్తానే ఉంటామో అప్పుడు ఎవరికైతే ఇస్తున్నామో వాళ్ళ గ్లాస్ ఏమో ఓవర్ఫ్లో అవుతుంది, కానీ మన కప్పు మాత్రం ఎంప్టీ అవుతుంది. లవ్ ఇస్తున్నారు, మీ కప్లోంచి వాళ్ళకు టైం ఇస్తున్నారు, మీ కప్లోంచి వాళ్ళకు హ్యాపీనెస్ని షేర్ చేస్తున్నారు, వాళ్ళ హ్యాపీనెస్ ఏమో మీతో లింక్ చేసి పెట్టుకున్నారు. ఓకేనా? ఇలా మీ కప్లోంచి వాటర్ అంతా కూడా మెల్లమెల్లగా వాళ్ళ దాంట్లోకి వెళ్ళిపోతుంది. మీరు గమనించుకున్నట్లయితే ఏమవుతుంది, మీ కప్ అనేది ఎంప్టీ అయిపోయి ఉంటుంది. ఆ ఇస్తున్నది బ్యాలెన్స్డ్గా ఉండాలి. నువ్వు నాకు ఇస్తున్నావా, నేను నీకు తిరిగి ఇస్తున్నాను. ఇది బిజినెస్ కాదండి. ఎప్పుడైతే మనం ఒక వ్యక్తిని ప్రేమిస్తున్నప్పుడు ఆ వ్యక్తి కూడా మనకి తిరిగి ప్రేమను ఇవ్వగలగాలి. అర్థమవుతుందా? అప్పుడే దాన్ని మనం బ్యాలెన్స్డ్ లవ్ అంటాం. సో ఎప్పుడైతే లవ్ అనేది బ్యాలెన్స్డ్గా ఉన్నప్పుడు ఏమవుతుందంటే సంతోషంగా ఉంటుంది. ఇందాక చెప్పినట్టు కొన్నిసార్లు.